సో నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే చికెన్ పకోడీ అయితే నేనైతే ఒక బ్యానర్ చేయమన్నారు వేరే వాళ్ళు, అందుకని చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా ఉందని మీరు తమిళలో ఆల్రెడీ చూసే ఉంటారు. సో నేను అడగటం వేరే మర్చిపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ బాగున్నారా మీరైతే? మా యూట్యూబ్ ఫ్యామిలీస్, మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అయితే అయితే అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుంటే మటుకు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ గురించి అయితే నేనైతే ఒక ఏంటంటే బ్యానర్ అనేది కాదు కాదు వేరేది వేరేది ఏదైనా అంటే ఒక పోస్టర్ లాంటిది మీ గురించి అయితే ఒకటైతే నేను కామెంట్లో రూపంలో ఒక బ్యానర్ అయితే చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు మన కామెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మన సబ్స్క్రైబర్లు. సో మీరైతే బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుంటే మేము కూడా బాగునే ఉంటాం, ఓకేనా? ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే చికెన్ పకోడీ గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేశాను, అది ఎలా ఉందనేది మీరు చూడాలి. సో ఎందుకంటే మనకైతే త్రీ డేస్ నుంచి అయితే మనకు కొంచెం రెస్పాన్స్ అయితే రావట్లేదు, వ్యూస్ అనేవి సబ్స్క్రైబర్ అనేవి అని మొత్తం ఆగిపోయినాయి అక్కడికక్కడికి. ఎందుకంటే నేను టూ డేస్ నుంచి పోస్ట్ చేశాను కాబట్టి అది జస్ట్ మనకైతే మనకు రెస్పాన్స్ అయితే వ్యూస్ అయితే ఏమి రావలేదు. సో అదంతా మీ చేతిలో ఉంది ఫ్రెండ్స్, అది మీ ఇష్టం, ఓకేనా? మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మన చికెన్ పకోడీ బ్యానర్ అయితే ఒకటి చేశాను ఫ్రెండ్స్, అది ఎలా ఉందనేది మీరు చూడాలి. ఎందుకంటే దాని గురించి కూడా చేశాను, చూడండి నాకు ఎలా ఉందో మరి. ఇప్పుడైతే మనం అయితే ఫ్రెండ్స్ మనం అయితే నేను ఇప్పుడు కలర్స్ మన ఇమేజ్ సైజ్ అయితే నేను ఒకటి తీసుకున్నాను, చూడండి ఎలా ఉందనేది చూడండి ఫ్రెండ్స్. నేను ప్రతి ప్రతి ఒక్కరు తీసుకునే ఇమేజ్ సైజ్ అయితే ఇదేనండి. మీకు చూసే ఉంటారు ఆల్రెడీ, మీరు మన మన వీడియోస్ అయితే ఆల్రెడీ చూసే ఉంటారు. కాకపోతే ఏంటంటే మీరు ఆల్రెడీ మీకు తెలిసిన ఛానలే, మా వాళ్ళు అడిగి ఏంది నువ్వు రోజు వాళ్ళని పిఎన్జీలే మనం పోస్ట్ చేసి ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని మీరే అంటున్నారు. కొత్తగా ట్రై చేయమన్నారు కాబట్టి నెక్స్ట్ వీడియో నుంచి కంపల్సరీగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్ మీకోసం. ఎందుకంటే ఇప్పుడు మన వీడియోస్ అయితే ఇది లాస్ట్ వీడియోస్ అయితే మనకైతే, ఎందుకంటే మనం మామూలుగా పిఎన్జీలు అయితే మీకు చూపించి పిఎల్పీలు అయితే మీకు చేసి చూపించేది అయితే, ఓకేనా? నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా మీ ఓన్ నా ఓన్గా అయితే నేను కంపల్సరీగా చేసి ఇది ఇలా ఈ టైప్లో చేసుకోవాలి మనం అనేది అనేదాన్ని నేను కంపల్సరీగా చేసిస్తాను, చూడండి. ఎందుకంటే ఇప్పుడైతే మనం అయితే చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలనేది నేనైతే పిఎల్పీలు అయితే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని అలానే మనం రిమూవ్ చేసుకొని మన బ్యానర్ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ చేశాను. సో ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఇప్పుడు కూడా నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా ఓన్గా ఓన్గా అంటే ఓన్ కాదు, ఓన్గా అంటే ప్రతి ఒక్క అదే వస్తుంది కాబట్టి సారీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈసారి మటుకు కంపల్సరీగా వీడియో క్లిక్ చేసిన తర్వాత ఎలా చేయాలని మన ఇమేజ్ సైజ్ ఎలా తీసుకోవాలనేది ప్రతి ఒక్కటి నేను నెక్స్ట్ వీడియోలో మటుకు చేసిస్తాను, చూడండి. ఇదే నా టాలెంట్ నా టాలెంట్ నా టార్గెట్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మనం ఈ టైప్లో అయితే ఇప్పుడు మనం తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఇమేజ్ సైజ్ కూడా చూపించా కదా. ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను రెడ్ కలర్ అయితే ప్యూర్ సగం సెంటర్కి వచ్చేలాగా పింక్ తీసుకున్నాను. లెఫ్ట్ రైట్ అయితే నేను రెడ్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఒకైతే మన బ్యాక్గ్రౌండ్ కలర్కి అయితే మనం ఎఫెక్ట్ కోసం అయితే ఒకటి తీసుకున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ప్రతి ఒక్క వీడియోకి నేను ప్రతి ఒక్క వీడియోకి నేను చెప్తూ ఉంటాను షేప్స్ అయితే తీసుకోవాలి. నన్ను చూసిన వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్లు కంపల్సరీగా షేప్స్ అయితే తీసుకోండి. షేప్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన బ్యానర్కి కొంచెం లుక్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఫాంట్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మన ఫాంట్ అయితే చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే గణపతి పెట్టిన శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి చూసారు కదా ఫ్రెండ్స్. ఈ పక్క అయితే వినాయక చవితిని పెట్టుకున్నాను. ఇక్కడైతే మన ధనలక్ష్మి గారిని అయితే పెట్టుకున్నాను. ఇటైతే మన రైట్ సైడ్ అయితే వెంకటేశ్వర స్వామి అయితే పెట్టుకున్నాను. మామూలుగా అయితే మీకు బ్యానర్ నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రతి అది అయితే నేను ఇమేజ్ అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మీరు కూడా తీసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే పిఎన్జీలు పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను చికెన్ పకోడీ సెంటర్ అని నేనైతే ఫాంట్ అయితే నేమ్ అయితే ఇవ్వగలిగాను. మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కసారి నేను ఫా నేనైతే తమ్నేల్లో ప్రతి ఒక్కటి ఎందుకు పెడుతున్నానంటే మీరు కూడా మాలాక్క మీరు కూడా చేసుకుంటారని చెప్పి. నాకు ఒక గురువు ఉన్నాడు. మా గురువు పేరు నేను ఇప్పుడు చెప్పను. నెక్స్ట్ వీడియో కొంచెం రీచ్ అయిన తర్వాత నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మా గురువు గారిది కూడా అవసరమైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆయన ఫాలో అయిపోయండి. మన సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ ఆయన మా గురువు మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను చికెన్ పకోడీ సెంటర్ నేను తీసుకున్నాను. మనైతే మ్యూజిక్ అయితే తీసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ పకోడీ అనేది ఒక ఒక ఇమేజ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏందో పేరు నాకు తెలియదు, తర్వాత నేను నేమ్స్ పెట్టాను, చూస్తాను చెప్పు. చికెన్ పకోడీ ప్రాన్స్ ఫ్రై అంట. నెక్స్ట్ వచ్చేసి చికెన్ వింగ్స్ అంట. నెక్స్ట్ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్యానర్ అయితే మనకి ఈ టైప్లో వచ్చేసింది. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీగా నేను ఎలా చేసేది ఎలా ఉండేది అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ మన ఛానల్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మా చికెన్ పకోడీ సెంటర్ అయితే నేను ఒక బ్యానర్ చేశాను. ఎలా ఉందనేది మీరు మన సబ్స్క్రైబర్ వేరే వాళ్ళు అంటే సబ్స్క్రైబర్ అని కాదు, ఫోన్ చేసి అయితే అడిగారు మనల్ని, సబ్స్క్రైబర్ అయ్యారో మనకు తెలియదు. ఆయన మొన్న అడిగి అన్న మన గురించి అయితే మన చికెన్ పకోడీ గురించి అయితే ఒక బ్యానర్ చేయన్న అన్నారు. అందుకే చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే three days to four days నుంచి అయితే మంచి వ్యూస్ అయితే రావట్లేదు, మీ వల్ల అది ఆగిపోయినట్టున్నది. సరే, మీరు మంచి కొంచెం రెస్పాన్స్ మీరు అవుతే నాకు కంపల్సరీగా వ్యూస్ అయితే వస్తాయి. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.